ఒకటి మొదలుపెట్టి ఒకటి మాట్లాడటం కాదు, ఫ్యాక్ట్స్ మాట్లాడాలి. నేను అన్ని పార్టీలు చూస్తున్నా, అన్ని నాయకులు చూస్తున్నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అసలు కేసీఆర్ గారు అంటే ప్రపంచం నెంబర్ వన్. నేనెప్పుడు మాట్లాడినా అంటాడు, అది కాదు ఇది అంటాడు, ఇది కాదు అది అంటాడు. మళ్ళీ వెంటనే అసెంబ్లీలో కూడా అబద్ధాలు మాట్లాడాడు. మూడు వర్షాలు నాలుగు వర్షాలు మాట్లాడాడు దళితులకు మూడు ఎకరాల భూమి విషయంలో. నేనెప్పుడన్నా అన్నాడు, అసలు భూమి లేదు అన్నాడు, భూమి లేదు కదా. ఇవన్నీ అంటే ఆ రకంగా నాయకులు ఏ పార్టీ సీఎంలు అన్నా తీసుకోండి, కానీ పాల్ గారు అందుకు రాలేదు. పాల్ గారు చెప్పింది చేయటానికి వచ్చారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బీజేపీకి రాజీనామా ఎందుకు చేసి వచ్చానంటే, బీజేపీ హిందూయిజము ఇంకా రకరకాలు ఏమో చెప్తారు, కానీ అదేదో మేడి పండు చూడ మేలిమై ఉండను, పొట్ట విప్పి చూడ పురుగులు ఉండనులాగా కుళ్ళు కుతంత్రాలే. అయ్యో దేవుడా, కుళ్ళు కుతంత్రాలు. ఈడు గెలవకూడదు, ఏం చేయాలా, వీడిని పార్టీలోంచి వెళ్ళగొట్టాలి, మనకంటే ముందు పోతున్నాడు, ఏం చేయాలా, ఇలాంటి రాజకీయాలు చూసి విరక్తి అనిపించింది. ఎందుకంటే నా క్యారెక్టరు ఇరవై ఐదు సంవత్సరాలు నేను పొలిటికల్గా ఫస్ట్ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మూడు సార్లు ఎమ్మెల్యే, మూడు ఐదులు పదిహేను, ఒకసారి చంద్రబాబు యాక్సిడెంట్ అప్పుడు గవర్నమెంట్ ఓడిపోయింది, ఆ ఐదు కలిపితే ఇరవై, ఈ ఐదు కలిపితే ఇరవై ఐదు కంప్లీటెడ్. అబద్ధం ఆడలేదు, తప్పు చేయలేదు, లంచం తీసుకోలేదు, కబ్జాలు పెట్టలేదు, ఎవడినెత్తినా చెయ్యి పెట్టలేదు, బ్రహ్మాండంగా సేవ చేశాను. రోడ్లే లేని నియోజకవర్గం, రోడ్లు కనపడకుండా ఎక్కడ ఉండవు అన్నీ. అలాంటి నేను వైట్ పేపర్ లాంటి నేను మాట్లాడొచ్చు కదా, అలాంటి వైట్ పేపర్ లాంటి నేను ఇక్కడ ఇంకొక వైట్ పేపర్ నాకు కనపడ్డది. ఇట్లా అబద్ధాలు ఆడకుండా స్వచ్ఛమైన మాటలు చెప్పి యథార్థాలు చెప్పి ప్రజలకు సేవ చేయాలి అనే ఒక మంచి లీడర్ కనపడ్డారు, నాకు మంచి పార్టీ కనపడింది. అందుకనే మొన్న ఒక ఆయన ఒక ఆయన ప్రశ్న వేశాడు, ఆహా ఏముంది అక్కడ అన్నాడు. ఆ పార్టీలో ఎవరు వేస్తారు, ఆ పార్టీలో పోతావా నువ్వు, బీజేపీ లాంటిది వదిలేసి అందులోకి పోతా ఉన్నాడు. నేనన్నా ఏ పార్టీ అయినా బీజేపీ టీడీపీ పొత్తులో మొన్నటి వరకు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, నేను అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశాను, నేను గెలిచాను. babu mohan గెలిచాడు, పార్టీ గెలిపలేదు నన్ను. అలాగే టీఆర్ఎస్ నేను గెలిచాను. సోనియా గాంధీ గారు వస్తే కూడా రెండుసార్లు డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయన్ని ఈజీగా ఓడగొట్టాను. ఎవరూ నాకు ప్రచారం చేయలేదు, నేనే ప్రచారం చేశాను. బీజేపీలో పద్నాలుగు రాష్ట్రాలు తిరిగాను, ఏడుగురు ఎంపీలు గెలిపించాను, నా నేను గెలిపించాను, నన్ను గెలిపలేదు. కనుక ఈ పార్టీ కూడా అలా గొడుగులాగుంటే గెలిపించి చూపిస్తాను. ఇంత ఇంతకుముందు పనిచేశాను కనుక అందుకొచ్చాను కాబట్టి. అబ్బా సప్పట్లు వద్దండి, క్యాన్సిల్. పాల్ గారు చెప్పిన దయచేసి అర్థం చేసుకోండి అని మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు ఏం చేశారు, వచ్చాడు పోయాడు కాదు, పుట్టాడు కాదు, ఎంతోమంది పుడతారు, పుట్టుట చచ్చుటకే. కానీ ఈ పుట్టి చచ్చే లోపల ఏం చేశారనేది కూడా ఆలోచించాలండి. అలాంటి వాళ్ళకు ఓటేయాలి, అంతేగాని ఏదో మెహర్బానీ చేశాడని, ఏదో చేశాడని, మాటలు చెప్పాడని ఓట్లేసుడు కాదండి. ఎందుకంటే మీ ఓటు ఆటం బాంబు కంటే పవర్ఫుల్. ఇప్పుడు కేసీఆర్ గారు తప్పులు చూశారు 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 చూశారు, ఏ ఇక వద్దు స్టాప్ అన్నారు. స్టాప్. ఊహించలా టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ఊహించలా. కానీ ఓటరు కళ్ళు తెరిచాడు. ఎవరికి వేద్దామని ఓటు అనుకున్నారు ప్రజలు. ఇంకేముంది, ఏ ఇంకొద్దు ఈసారి అనుకున్నారు ప్రజలు. మరి ఎవరికి వేద్దాం ఎవరికి వేద్దాం అనుకున్నారు. ఏ బీజేపీకి వేద్దాం, మోడీ గారు బాగున్నారు, మోడీ గారు బాగానే ఉన్నారు. మరి ఇక్కడ దరిద్రులు ఉన్నారు. ఈయన ఈయన ఒకటేనంటే అంజయ్య సంజయ్ ఉన్నంతసేపు గెలిపియాలా గెలిపియాలా. సంజయ్ నుంచి ఎప్పుడైతే కిషన్ రెడ్డి వచ్చాడో, వామ్మో ఈయన కేసీఆర్ దోస్తులు ఇద్దరు ఒకటే, వద్దు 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 వద్దు, ఇంకెక్కడ ఎవరికి వేద్దాం ఎవరికి వేద్దాం, ఇక ఎవరో ఒకరు ఉన్నారులే అని లటక్కున కాంగ్రెస్ కేసీఆర్. అంతే తప్ప ప్రేమతో అక్కడ కనుక ఓటరు చాలా తెలివైన వాడు. ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మంచి చేసేవారికి ఓటేయండి. పాల్గారు లాంటి స్వచ్ఛమైన లీడర్కి ఓటేయండి. నిజంగా చెప్తున్నాను, పాల్ గారు కనుక గెలిస్తే పార్లమెంటులో మీరు మీరు ఇప్పుడు విన్నారు ఎన్నో విషయాలు, ఏం చేయగలను ఏం చేసినని నేను చూసినండి. అక్కడ కనుక గొంతు విప్పితే పార్లమెంటులో దేశ దేశాలకు పోద్ది. మనకేం కావాలనో అవి అది సాధించి తీరుతారు. వీరు సహకారం తీసుకుంటే ఎంతో మేలు జరుగుద్ది. కనుక మనకు విశాఖకు మేలు జరుగుద్ది, ఏపీకి మేలు జరుగుద్ది, తెలంగాణకు మేలు జరుగుద్ది, దేశానికి కూడా మేలు జరుగుద్ది. అలాంటి లీడర్ని గెలిపించండి.
ఒకసారి ఆలోచించి ఓటేయండి. ఈ ఒక్క ఒక్కసారి వేసి చూడండి చూడండి మీరు. పాలు గారు అంటే ఏంటి, పాలు గారు పాలన అంటే ఏంటి, అసలు వాళ్ళు ఎట్లా, వారు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అన్నీ చూపిస్తారు. ఇప్పుడు ఇక్కడ అన్ని పరిచి పెట్టండి, మేము చూసి ఇట్టిట్టిట్ట ఇది బాగుంది అంట అంటారా? ఓటు వేయకుండా అంటే గెలవకుండా చెప్పితే ఏంటి ప్రయోజనం? గెలిపించండి, చెప్పిన ఆయన చేయకపోతే అప్పుడు అడగండి.
మీ మీ నియోజకవర్గంలోనే పన్నెండు వందల ఎకరాలు వాళ్ళకి తెలియదు మీరు మెదక్కని.
ఎందుకంటే ఓటు మీ దగ్గరనే ఉంది కదా. అయ్యో, నా నియోజకవర్గంలో నేను కొత్తగా ఎమ్మెల్యే అయ్యాను. ఎవరో పాస్టర్ గారంట పన్నెండు వందల ఎకరాల్లో చారిటీ పెట్టారు. మొత్తం ఊరూర గాలించి గాలించి పేద విద్యార్థులందరినీ తెచ్చి అక్కడ పెట్టి పన్నెండు ఎకరాలు, పన్నెండు వందల ఎకరాలు అక్కడ ఎవరో పెట్టారని అంటే నేను చూడటానికి పోయినా.
పన్నెండు వందలు.
చూడటానికి పోతే డేవిడ్ రాజు గారు ఉన్నారు, సార్ బ్రదర్. అరే బ్రదర్ మీరా అంటే అవును అన్నాడు. ఇది ఎవరో పాస్టర్ గారు పెట్టారట కదా, మీరు ఉన్నారేంటన్నా. మా బ్రదరే పాలు గారు వారు పెట్టారు ఇది అన్నారు. నేను ఎప్పటికప్పుడు అక్కడ చూసేవాడిని. ఎంత చక్కని భోజనం, ఎంత చక్కని వసతి, ఎంత చక్కని విద్య, ఉచిత విద్య, వందల మంది పిల్లలు. అసలు ఆశ్చర్యపోయేది నేను. అలాంటి సేవకులను గెలిపియాలి కానీ పాలకులు మీ భూములు గుంజుకుంటోళ్ళు, మీ ఆస్తులు గుంజుకుంటోళ్ళని కాదండి. ఓటు విలువ గదే. ఓటు వేసినాక నాలుగు కరుచుకుంటే కాదు, ఓటు వేయకముందే ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. ఇది నా విజ్ఞప్తి. మిమ్మల్ని అందరినీ స్వచ్ఛందంగా నవ్వించా. చెక్కలు కలబెట్టో లేకపోతే గిచ్చో నేను నవ్వించలా, స్వచ్ఛంగా నవ్వించిన, అబద్ధం చెప్పను. అందుకే స్వచ్ఛందంగా ఆలోచించండి. మీ స్వచ్ఛమైన ఓటును ఇలాంటి స్వచ్ఛమైన వారికి వేయండి, నాలాంటి వారికి వేయండి. మీ అందరికీ నా నమస్కారం.